మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న నటుడు సాయి ధరమ్ తేజ్ అయితే ప్రస్తుతం Sai Dharam Tej చేస్తున్న సినిమాలన్నీ సెట్స్ మీదే ఉన్నాయి. ఇక గత సంవత్సరం పవన్ కళ్యాణ్ తో చేసిన బ్రో సినిమా మీద భారీ అంచనాలు పెట్టుకున్నప్పటికీ ఆ సినిమా ఆశించిన విజయాన్ని సాధించలేదు. ఇక దాంతో ఈ సంవత్సరంలో తను కొన్ని సినిమాలను రిలీజ్ చేయాలని చూస్తున్నాడు. ఆయన చేస్తున్న సినిమా శరవేగంగా షూటింగ్ ను పూర్తి చేసే పనిలో తన బిజీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం త్రివిక్రమ్ దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న సురేంద్ర అనే వ్యక్తి డైరెక్టర్ గా మారి ఒక సినిమా చేస్తున్నాడు. ఇక ఈయన చేయబోయే సినిమా సాయి ధరమ్ తేజ్ తోనే ఉండబోతున్నట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. మరి మొత్తానికైతే ఈ సినిమాతో మరోసారి తన నట విశ్వరూపం చూపించి భారీ సక్సెస్ ని దక్కించుకుంటాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. నిజానికి సాయి ధరమ్ తేజ్ లాంటి స్టార్ హీరోలు ఇండస్ట్రీలో చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి ఈయన కూడా తనదైన రీతిలో సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక తనకు ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అండ ఉంది కాబట్టి ఆయనకు సినిమాలు చేసే అవకాశాలైతే ఈజీగా వస్తాయి. కానీ ఆయన నటన ద్వారా తనను తాను ప్రూవ్ చేసుకుంటే ఇంకా మెరుగైన అవకాశాలు కూడా వస్తాయని మరి కొంతమంది సినీ మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. చూడాలి మరి ఇక మీదట ఈయన చేయబోయే సినిమాలతో సూపర్ హిట్ సాధిస్తాడా లేదా అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.